అందరు గురు భక్తులు కలుస్తారు గురు పూజలు చేస్తారు మంచిదే మంచి పని చేయాలి గురు పూజలు చేసిన వాతావైతే కర్మాలు చేరున్నాయి నే కా ఎన్ని మంత్ర కప్తం ఉన్నది క్రోధాలున్నాయి అహంకారాలు ఉన్నాయి దాంతో గురు భక్తి చేసిన వాస్తన్న కూడా ఏమి లాభం లేదు ఎందుకో ఇలా ఉన్నదేమి ముందు మన కర్మాలు స్వబునెస్ శుద్ధం చేస్తుడు ఉన్నాయి ఈ మూడు తిరికరణ శుద్ధి అయింది నీ పని అంత తీరిపోయి చేసేది ఉన్నది మనకేమి మన గుణాన్ని శుద్ధం చేస్తుడున్నది కర్మాలని శుద్ధం చేస్తుడున్నాయి కానీ కర్మాలకై అవి చూపు లేదు పూజలు చేస్తుడున్నాయి ఉన్నాయి చేస్తున్నాయి తీర్థార్థాలు తిరుగుబడి ఉన్నాయి

ఈ పూజలు పాఠాలు నామస్మరణాలు యజ్ఞాలు అవునాలు ఇవన్నీ ఎందుకోసం లేవేర్చినట్టే మన గుణాన్ని కర్మాన్ని శుద్ధి అయ్యే అందుకే కానీ మన చూపట్లేదు గుళ్ళకి పోతున్నాం పూజలు చేస్తున్నాం బయట వస్తున్నాం అది కాదు గుళ్ళె పోయి పూజలు చేసినా మాత్రం నీ కళ్యాణం లేదు అదే గుళ్ళే పోయి ఎత్తనావు దేవుడై బయట వేడు మరి వాళ్ళని దేవుడు అయ్యి బయట వెళ్తాను పోతున్నారా పూజలు చేస్తున్నారు పసుపు మా పూలు పచ్చి చేస్తున్నారు బయట వెళ్తున్నాడు అరే అది కాదు నువ్వు ఆయుష్యం అంతా పూజలు చేసినా ఇది ఏమి లాభం అయ్యేది కాదు ఎప్పుడ లాభం అవుతుంది ఆ దేవుని దగ్గర గుణాలు తీసుకొని బయట వెళ్ళి గుణానికి వాళ్ళని చూస్తారా అందుకు రాముల గుడికి పోతున్నాం రాముల పూజలు చేస్తున్నాం మరి అన్నల దమ్ములనే కలిసి వెళ్తూ ఉంటుంది అవి నలుగురు అన్నల తమ్ములు ముగ్గురు తల్లులతో తల్లు నలుగురు అన్నల తమ్ములు ఎట్లా కలిసి మెలిచి ఫేమస్ ఉన్న ఇలా ఒక తల్లి ఉంటుందో ఇద్దరు ఉంటుంది కటకట పనులు మరి ఎట్లయితే రాముల భక్తుడు ఎట్లయితాడు అందుకు భక్తి చేసిన మాత్రం పువ్వులు పక్షులు చేసినా మాత్రం భక్తి కాదు మన కర్మాన్ని శుద్ధం చేస్తుడు ఇదో భక్తి అది ఒక్కనాడు కూడా జయలు చేయలే వాదాలు చేయలే అనుకోలే మరి ఒక్క ఒక్క తల్లి ఒక్కోళ్ళు కలిసిమెంటు ఉంటలేదు ఎట్లా రాముల భక్తుడు అవుతాడు అది రాముల భక్తుడుగా రాముల అపమానం చేస్తున్నాడు అందుకు పాటు ఉన్నది దేవుని గుడికి పోవురా దేవుడు వై బయట వెళ్ళురా నీ క్షమ ఫలితాము అవును చూద్దాం దేవుని గుడికి పో మేము పొంగ అర్థం ఏ దేవుడైనా కానీ పొంది అలా మొక్కుంది పూజలు చేయండి నేను లేదా కానీ ఆ తీరు మనకి స్వభావం గుణం కూడా కావాలగా అరే దగ్గర మొక్కుతున్నావు అమ్మకు మొక్కుతా ఇక తల్లిదండ్రుని తొక్కుతున్నావు అవు అవి పూజ పని అవుతాయా అరే నీ కన్న తల్లి నీటి తల్లిదండ్రే నీ దేవుడు అత్తలే తల్లిదండ్రులు ఆ తల్లిదాని తంతుల రాచుకుండా వాటికొని నువ్వు ఇంపతున్నాయి అది లాభం నువ్వు దేవుడికి మొక్కు నేను దేవు కానీ తల్లిదండ్రులు కూడా అల్లుని కూడా చేయి అల్లని కూడా దేవులలాగా చూడు అయితే నీ లాభం ఉన్నాయి దేవుడే లాభం అందుకో తల్లిదండ్రి కంటే మిక్కిన మించిన దైవము ఎక్కడా లేదు మన ఏ దళల్లో కలుగుతున్నది పితృదేవో భవ అతిథి దేవో భవ ఆచార్య దేవ ఇక నలుగురు దేవులది అంటున్న ముందు తల్లి ముందు తల్లి మర తండ్రి మర ఆచారి అంటే మనకు బోధించే గురు అతిథి అంటే మన తీర్బాలకుంటే అత్తడు చూడు మన ఇంటికి మన చేయక ఎర్బత్త ఆయనకి కూడా సన్మానము వీళ్ళే కానీ అన్నమే కానీ సన్మానం చేస్తాడు మరి వీళ్ళు దేవుడు ఇంకెక్కడ దేవుడు చేస్తు తల్లిని తల్లి అంటలే తల్లిని తల్లి అంటది ఎట్లా కావాలి భక్తి మరి భక్తి అంటే ఉత్తమన్నాయా ಭಕ್ತಿ ಅಡಿ ಪೇರ್ತನ ಮಾತಲ್ತು ಗದ ನೋಟಿ ಮಾತಾಲ್ ಭಕ್ತಿರ ಅತಿ ಪಿಲ್ ಜೂ ಮನೂ ಎಂತ ಮಟ್ಟು ಮನೆ ಶುದ್ಧ ಅಪ್ಪ ದಾಂಟ ಮನಸ್ತಾಯಿ ಪರಮಾರ್ಥಮಯ ಅಂದ್ಕೂ ಶುದ್ಧೇ